ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు అలనాటి ఆణిముత్యాలు కార్యక్రమంలో మనకు దొరికినటువంటి ఆణిముత్యం చాలా మహోన్నత విలువలు కలిగిన ఆణిముత్యం దొరికింది. ఆ సినిమా బుద్ధిమంతుడు. 50 ఏళ్ల బుద్ధిమంతుడు అన్నమాట. ఇది ప్రముఖ దర్శకులు, కార్టూనిస్టు దర్శకత్వం వహించిన చిత్రం బుద్ధిమంతుడు. ఈ చిత్రంలో ఒక సూపర్ హిట్ సాంగ్ భూమ్మీద సుఖపడితే తప్పు లేదురా, భూమ్మీద సుఖపడితే తప్పు లేదురా అనే పాట గురించి సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ను వీక్షిస్తూ మాకు సపోర్టుగా నిలిచిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక మూవీ విశేషాల్లోకి వెళ్ళిపోదాం. బుద్ధిమంతుడు చిత్రం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. 1969లో ప్రముఖ దర్శకులు బాపు గారి దర్శకత్వంలో ఈ చిత్రం రూపుదిద్దుకుంది. ఈ చిత్రం తమిళ చిత్రం మణిధనం దైవమగళం అనే చిత్రం ఆధారంగా నిర్మించబడింది. ఇందులో నట సామ్రాట్ డాక్టర్ akkineni naageswararao ద్విపాత్రాభినయం చేశారు. తరాల అంతరాల కారణంగా, అంటే తరాలకు తరాలకు మధ్యన ఉండేటువంటి అంతరాల కారణంగా విభిన్న మనస్తత్వాలు కలిగిన ఇద్దరు అన్నదమ్ముల మధ్య వారి సమస్యల మధ్య పరిష్కారం దిశగా నడుస్తుంది ఈ బుద్ధిమంతుడి చిత్రం. అయితే భూమి మీద సుఖపడితే తప్పు లేదురా అనే పాటను రాసిన వారు, అంటే ఈ పాటను రాసిన వారు సాధారణంగా ప్రముఖ అభ్యుదయ రచయిత, కవి, పండితుడు, విమర్శకుడు అయినటువంటి ఆరుద్ర గారు రాశారు. బాపు గారు దగ్గరుండి ఈ పాటను కావలసిన విధంగా రాయించుకున్నారని ఆ రోజుల్లో చెప్పేవారు. పాటల విషయంలో కూడా బాపు గారు చాలా శ్రద్ధ తీసుకునేవారట. అంచేత బాపు గారి దగ్గరుండి ఈ పాటను చాలా చక్కగా మంచి బాగా వచ్చేటట్టుగా తీర్చిదిద్దుకున్నారు. అయితే ఈ పాటకు రచయిత చేసినటువంటి ప్రయోగాలు, రచయిత ఆరుద్ర గారు అనమాట. ఆరుద్ర గారు అంటే అందరికీ తెలుసు. చక్కని పద ప్రయోగాలతో ఈ పాటను రాశారు. ఆరుద్ర రచనా శైలి ఎలా ఉంటుందంటే, పండితులకు పామరులకు తేలిగ్గా అర్థమయ్యేలా ఉంటుంది. ముందు సన్నివేశాన్ని విని అది ఏ సమయంలో చిత్రంలో వస్తుందో, ఏ విధమైన లొకేషన్స్లో షూట్ చేస్తారో ముందు తెలుసుకొని అప్పుడు పాట యొక్క రచనకు ఉపక్రమిస్తారు. అందుకే ఆరుద్ర గారి పాటలు తేట తేనెల్ని స్రవిస్తూ ఉంటాయి. ఆరుద్ర గారు అభ్యుదయ కవి, చాలా మంచి రచయిత. అలాగే ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు నట సామ్రాట్ దాదా సాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత akkineni naageswararao అభినయించారు. గోదావరి మధ్యలో ఒక స్టీమర్ మీద ఈ పాటను షూట్ చేశారు. స్టీమర్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. నవ యవనాల జవ్వనుల మధ్య హాయిగా, హుషారుగా, జాలీగా ఒకచోట నిలబడకుండా స్టెప్పులు వేస్తూ ఎన్టీఆర్ నాగేశ్వరరావు గారు ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేశారు. అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చేశారు. అలాగే ద్విపాత్రాభినయంలో వారి అన్నగారి క్యారెక్టర్ అయినటువంటి క్యారెక్టర్ అది కూడా చాలా అద్భుతంగా చేశారు. అంటే ఇందులో ఆయన నటన చాలా అద్భుతంగా ఉందని ఆ రోజుల్లో ప్రశంసించారు. అన్నగారి క్యారెక్టర్లో నాగేశ్వరరావు గారు చాలా అద్భుతంగా నటించారని చెప్పి అందరూ వేణోళ్ళు కొనియాడారనమాట. ఇక పాట పాడిన వారు అమరగాయకులు ఘంటసాల మాస్టారు. ఫాస్ట్ బీట్లో కంపోజ్ చేసిన ఈ పాటను అదే స్పీడ్లో గానం చేసి తమ గళ విన్యాసాన్ని చూపించి మధురంగా పాడారు. టీనేజర్స్ స్టెప్స్ వేసే విధంగా హై పిచ్లో పాడి అందరినీ ఆశ్చర్యపరిచారు ఘంటసాల మాస్టారు. ఘంటసాల మాస్టర్ యొక్క పాటలు కానీ ఆయన సంగీతం కానీ అందరికీ తెలుసున్నదే, మనం కొత్తగా చెప్పేదేం లేదు. ఇక సంగీతం విషయానికి వస్తే కేవి మహాదేవన్ గారు యువత పరుగులు పెట్టించే బాణీలు ఈ పాటకు సమకూర్చారు. కేవి మహాదేవన్ గురించి చెప్పాలంటే ఉత్తమ జాతీయ సంగీత దర్శకుడుగా అవార్డును అందుకున్నటువంటి ఆయన సంగీత దర్శకుడు. తెలుగులోనే కాక అన్ని భాషల్లోనూ ఎన్నో పాటలు, అజరామరమైన పాటలు కంపోజ్ చేశారు. అసలు మొదట్లో కేవి మహాదేవన్ గారు చిత్రసీమలో అడుగుపెట్టేటప్పటికీ చాలామంది అన్నారు, ఆయనకి తెలుగు రాదు కదా, తెలుగు భాష రాదు, తెలుగు పాటలు ఎలా కంపోజ్ చేస్తారు అని అనుమానించారట. వారి అనుమానాలన్నింటినీ పటాపంచలు చేస్తూ మహాదేవన్ గారు చాలా అద్భుతమైనటువంటి పాటలు, చిరకాలం నిలిచిపోయే అపురూపమైన రాగాలతో అనన్య సామాన్యమైన సంగీత ప్రతిభతో ఎన్నో సూపర్ హిట్స్ ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసి మాకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ మిత్రులకు అందరికీ షేర్ చేయండి. ఈ పాట ఆ రోజుల్లో చాలా అద్భుతమైన పాటగా అసలు భూమి మీద సుఖపడితే తప్పు లేదురా అనే పాట యువకుల్లో చాలా పెద్ద అలజడి సృష్టించిందనమాట. అంటే ఆ ఎత్తుకునే ఫస్ట్లో ఎత్తుకునేటటువంటి ఆ ఎత్తుగడే ఆ భాషకి చాలా అద్భుతమైనటువంటి అర్థాన్ని ఇచ్చింది. అంచేత ఆ పాటకు అంత వాల్యూ ఆ రోజుల్లో వచ్చింది. అది నమస్తే, మరి సెలవు.